ఈరోజు క్రీస్తు శరీరం ఎవరో తెలుసా? మీరు, నేను. యేసయ్య తన వంతులో నిలబడ్డాడు, తండ్రికి లోబడ్డాడు. పేతురు తన వంతులో నిలబడ్డాడు, యేసయ్యకు లోబడ్డాయి. మీరు నేను మన యేసయ్యకు లోబడి మన రోజుల్లో మన వంతులో నిలబడతాం. అవునా కాదా? నిలబడుతున్నాం. ప్రార్థన ద్వారా అనేక మందికి స్వస్థత మీ ప్రార్థన ద్వారా ఈ పాటికే మీ జీవిత కాలంలో దొరికిందని నేను నమ్ముతున్నాను. మీరు ప్రార్థన చేసిన వారు బాగుపడ్డారు నేను నమ్ముతున్నాను. దేవునికి స్తోత్ర. మీరు ప్రార్థన చేసిన వారు విడుదల పొందారు నేను నమ్ముతున్నా. అనేక కుటుంబాల్లో మేలులు క్షేమము దేవుడు అనుగ్రహించారు మీ ప్రార్థన ద్వారా. మీకు ఏ వరాన్ని దేవుడిచ్చారో, ఏ పరిశుద్ధాత్మ వరమును దేవుడిచ్చారో మీరు వాడుకోవాలి. నోరు తెరవాలి, సువార్త చెప్పాలి, ప్రార్థన చేయాలి. లేక ప్రభు వారి యొక్క అవసరత ఏదైతే ఉందో ఆ విషయంలో మీరు తండ్రిని వేడుకొని వెంటనే అద్భుతములు చేయుదురుగాక. దేవుడే మీ ద్వారా అద్భుతములు చేయించును గాక.